మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Avinash Das గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమ శివాయ. ఓం నమో వెంకటేశాయ.
అక్టోబర్ మాసం విశేషంగా మకర రాశి వాళ్ళు ఈ నెల ఎలాంటి వార్తలు వీళ్ళు వినబోతున్నారు, ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అక్టోబర్ నెల దీపావళి నుంచి వచ్చే ఒక సంవత్సరం వరకు వీళ్ళకి ఎలా ఉంటుందో చూద్దాం. రాహు రెండో ఇంట్లో, కేతు ఎనిమిదో ఇంట్లో, గురువు ఏడో ఇంట్లో. ముందు గురువు ఏడో ఇంట్లో విషయాల గురించి మాట్లాడదాం. గురువు ఏడవ ఇంట్లో ఉన్నారు అంటే వ్యాపారం చేయడానికి ఒక మనిషి అవసరం. నువ్వు ఒక్కడవే వ్యాపారం చేయలేవు. నువ్వు ఒక్కడవే వ్యాపారం చేస్తే అన్నీ పోతాయి. ఒక క్యాషియర్ని కూర్చోబెడితే వాడు టోకెన్లు ఇవ్వడు, బిల్లు ఇవ్వడు, డబ్బులన్నీ వాడు పాకెట్లో పెట్టుకుంటాడు, నీ బిజినెస్ మునిగిపోతుంది. నీకు ఒక కో ఫౌండర్ అంటే ఒకరితో కలిసి నువ్వు వ్యాపారం చేయాలి. గురువు అంటే డబుల్ పార్ట్నర్షిప్లో వ్యాపారం చేయాలి. పార్ట్నర్షిప్లో వ్యాపారం చేస్తే మంచిది, లేకపోతే నీ వ్యాపారానికి ఒక గురువు ఉండాలి. నీ సొంత తెలివితేటలు వాడి చేస్తే పార్ట్నర్ ఉండాలి. నీ సొంత తెలివితేటలు లేకపోతే ఒక మనిషి సహాయం తీసుకొని వ్యాపారం మొదలు పెట్టాలి. అలా వ్యాపారం మొదలు పెడితే చాలా మంచిది. తర్వాత ఫైనాన్స్ వ్యాపారం చేయవద్దు. ఫైనాన్స్ వ్యాపారం చేయదలుచుకుంటే చాలా తక్కువ మార్జిన్, 1% 2% మార్జిన్తో చేస్తే మంచిది. ఎప్పటికైనా మన శాస్త్రాల్లో చెప్పేది ఫైనాన్స్ తీసి చేస్తే ఇంట్రెస్ట్ తీసుకోకూడదు. కొన్ని మతాల్లో అయితే ఫైనాన్స్ వ్యాపారం నిషేధం. సరే చేస్తున్నామంటే అతి తక్కువ మార్జిన్తో చేయాలి. 5% 10% మార్జిన్తో ఎవరైతే వ్యాపారాలు చేస్తారో వాళ్ళ జీవితాలు, వాళ్ళ సంసారాలు, వాళ్ళ ఫ్యామిలీలు ఏ రోజులు బాగుపడవు, దుంపనాశం, సర్వనాశనం అయిపోతారు. గుర్తుపెట్టుకోండి, వడ్డీ వ్యాపారం ఎప్పుడు చేయకూడదు. వడ్డీ వ్యాపారము, ఇన్సూరెన్స్ వ్యాపారం, ఈ రెండిటికి దూరం ఉండాలి. చేస్తే చాలా జాగ్రత్తగా నీతితో ధర్మంతో చేయాలి. నీతి ధర్మం లేకుండా ఇష్టం వచ్చినట్టు వడ్డీ వేసి పడిస్తే 10%, 20%, 30%, 40% ఏమీ మిగలదు. మీ ఫ్యామిలీలో బూడిదైపోతుంది. కొడుకు యాక్సిడెంట్లో చచ్చిపోతాడు, అమ్మకి క్యాన్సర్ వస్తుంది. ఇవే జీవితాలు బయట చూస్తూ ఉంటాం. మోసాలు చేస్తే చాలా తీవ్రంగా దరిద్రం అనేది వచ్చి పట్టుకుంటుంది.
తస్మాత్ జాగ్రత్త. వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు, ఇన్సూరెన్స్ వ్యాపారం చేసేవాళ్ళు, సడన్గా మీ భార్య రోడ్డు దాటుతుంటుంది, వచ్చి బండి గుద్దుతుంది, యాక్సిడెంట్, పరుగెత్తుకుంటూ రావాల్సి వస్తుంది, ఏడవాల్సి వస్తుంది, హాస్పిటల్లో జాయిన్ చేయాల్సి వస్తుంది. జర జాగ్రత్త. తర్వాత వేరే వ్యాపారాల గురించి మాట్లాడదాం. మనం ఏం మాట్లాడుకున్నాం? పార్ట్నర్ కంపల్సరీ ఉండాలి. నువ్వు ఒక్కడే తెలియవాడు కాదు భూమి మీద, ఫస్ట్ అది తెలుసుకో. చాలామందికి చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. 40 years నుంచి కూకట్పల్లి సందు మీద సందు, ప్రతి సందు చూసుకుంటూ ఉన్నాడు వాడు. ఏ సందులో ఏ వ్యాపారం నడుస్తుంది, ఇక్కడ బజ్జీలు పెడితే నడుస్తాయి. దీనికంటే ముందు ఒక తాతయ్య ఉండేవాడు, ఇక్కడ బజ్జీలు పెట్టాడు, ఆ వ్యాపారం నడిచింది. నువ్వు ఈ స్పాట్లో పెట్టు, నీకు నడిచి వస్తుంది. ఆ మెట్ల కింద టైలర్ షాప్ ఉండేది, ఆ టైలర్ షాప్ బాగా నడిచేది. ఆయన ఇప్పుడు చనిపోయాడు. ఇప్పుడు నువ్వు పెట్టుకో అక్కడ టైలర్ షాప్ బాగా నడుస్తుంది. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉంటారు, చెప్తారు, అరే ఆ కెమెరా ఫీల్డ్ నువ్వు ఆ రంగంలో పో, అరే నువ్వు ఫర్నిచర్ వ్యాపారం చేయి, ఈ సెంటర్లో ఇక్కడ అమ్ము, ఇక్కడ నుంచి ఫర్నిచర్ తీసుకురా. మనకు తెలియకుండా మన ఏరియాలోనే మనకంటే ముందు నివసించే వాళ్ళు ఉంటారు, వాళ్ళని అడుగు. నువ్వు ఇప్పుడే కొత్తగా వచ్చినాడివి, ఏ విజయవాడ, గుంటూరు, భీమవరం నుంచి వచ్చావు ఎర్ర బస్ ఎక్కి, నీకేం తెలుస్తుంది కూకట్పల్లిలో ఏమమ్మాలి, ఎక్కడ అమ్మాలి అడగాలి కదా. 10 మందిని అడిగితే తెలుస్తుంది. నువ్వు వచ్చేసి సోడా బండి పెట్టేస్తే అది సేల్స్ అయిపోతాయా? ఎక్కడ పెట్టాలి సోడా బండి, ఎక్కడ పెట్టాలి పునుగుల షాపు, పల్లీలు ఎక్కడ అమ్మాలి తెలుసా? పల్లీలు ఎక్కడ అమ్మాలి నీకు? ఏ షాప్ ఎదురుగా పల్లీలు అమ్మితే బాగా సేల్స్ అవుతాయి, ఎక్కడ సోడా అమ్మితే బాగా సేల్స్ అవుతుంది, ఎక్కడ టిఫిన్ షాప్ పెడితే బాగా సేల్స్ అవుతాయి. ప్రజలు మార్నింగ్ మార్నింగ్ వాకింగ్ చేస్తారు, దాని పక్కన ఎక్కడైనా నువ్వు పెట్టుకుంటే బాగుంటుంది కదా. అక్కడెక్కడో మారుమూలని పెడితే వస్తారా? అరే ఒక స్పాట్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు నీకు వ్యాపారం కలిసి వస్తుందా? ఏదైనా వేరే మార్గంలోకి వెళ్ళిపోదామా? అసలు ఏ వ్యాపారం చేద్దాం, ఎలా చేద్దాం, ఎక్కడ చేద్దాం తెలియాలి కదా. సో అది మనకు తెలిస్తే మంచిది. సో మనకు ఒక గురువు అనేవాడు ఉండాలి కంపల్సరీ. సో ఇక్కడ మనం చెప్పేది ఏంటి, వ్యాపారంలో మనకి గురువు కావాలి, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కావాలి, తెలిస్తే మంచిది. నువ్వు స్వయంగా పెడితే బూడిదైపోతుంది. కొత్తగా పెట్టే వాళ్ళకి చెప్తున్నా.
ఇంకా హెల్త్ వైజ్ ఎలా ఉంటుందంటారు వాళ్ళకి?
హెల్త్ వైజ్ మనం మాట్లాడుకుంటే నో నీడ్ టు వరీ. కేతువు 8వ ఇంట్లో ఉన్నాడు కాబట్టి హెల్త్ నిలకడగా ఉంటుంది. ఎవడైతే బాగుందో బాగుంటుంది, ఎవడైతే చెడిపోయిందో వాడు చచ్చిపోడు.
ఓకే. ఇంకా ఉద్యోగస్తులు వర్క్ ప్రెజర్ ఏమైనా ఎక్కువగా ఉంటుందా? కంపెనీస్ మారొచ్చా? ఏంటి వీళ్ళ పరిస్థితి ఏంటి?
ఓవరాల్ వర్క్ పెరుగుతుంది. రెండో ఇంట్లో రాహు ఉన్నాడు కాబట్టి వర్క్ ప్రెషర్ అనేది ఒకటి షార్ట్ టర్మ్ గోలు, ఒకటి లాంగ్ టర్మ్ గోల్ అని ఉంటుంది. సో లాంగ్ టర్మ్లో పెద్ద ప్రాజెక్ట్, షార్ట్ టర్మ్స్ చాలా ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. లాంగ్ ఇప్పుడు 10 ముక్కలు కలిస్తేనే కదా ఒక పెద్ద ముక్క వచ్చేది. సో చిన్న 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 10 ముక్కలు సెట్ అయిపోతాయి. ఆ పెద్ద ముక్కు ఉంటుంది చూడు, అది అరేంజ్ చేయడానికి కింద మీద అయిపోతాడు వీడు. ఇప్పుడు మీకు చెప్తాను చిన్న ఎగ్జాంపుల్. ఇల్లు కొనే యోగం ఉంది, కానీ వీడేంటి, ఈఎంఐలు కట్టే స్తోమత ఉంది, కానీ ఒక స్టార్టింగ్ ఒక ప్రిన్సిపల్ అమౌంట్ ఇవ్వాలి కదా, దానికి కష్టపడతాడు. ఓ 10 లక్షలు ముందు పెట్టి తర్వాత నెలకి ఇంత ఇంత కట్టాలి. ఆ నెల నెలకి ఇంత ఇంత అని కట్టేస్తాడు. కానీ ఆ 10 లక్షలు ఏదైతే కట్టాలో ఆ అమౌంట్ అడ్జస్ట్ అవ్వడానికి కష్టపడతాడు. సో అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆ పెద్ద అమౌంట్కి వీడు ఇబ్బంది పడుతున్నాడు. సో వీళ్ళని అడిగి వాళ్ళని అడిగి నాన్నని తమ్ముడిని అక్కని చెల్లని అడ్జస్ట్ చేయడానికి కొంచెం కష్టం అవుతుంది. ఈ చిన్న చిన్నవి ఏవైతే ఉంటాయో అవన్నీ సెట్ అయిపోతాయి అన్నమాట. సో పెద్దగా ఇబ్బంది లేదు. So long term accumulated wealth, accumulated property అంటే పెద్ద స్థాయిలో క్యాష్, లేకపోతే ఒక స్థలము, లేకపోతే నేను ఒక సినిమా తీయాలనుకుంటున్నాను, సినిమా తీయాలనుకుంటే అన్నీ సమకూరుస్తారు, కానీ అది తీయడానికి ఒక ఇబ్బంది కంప్లీట్ చేయడానికి. సో లాంగ్ టర్మ్ ఏదైతే ఉంటుందో దానికి ఇబ్బంది అవుతుంది. అంటే స్టార్ట్ చేస్తారు దీపావళి రోజు మీరు, అలా అది స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అవుతుంది, కానీ ఎక్కడో మీకు ప్రాబ్లం వస్తుంది సెంటర్లోనో ఎండ్లోనో క్లైమాక్స్లోనో. సో అది గుర్తుపెట్టుకోవాలి. మకరం నడుస్తుంది. ఓకే, సో మకరానికి బేసిక్ ఏంటి, కెరియర్ చాలా ఇంపార్టెంట్. సో కెరియర్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి స్టార్టింగ్ బాగుంటుంది, మిడిల్ బాగుంటుంది, దాని తర్వాత ఈ ప్రీ క్లైమాక్స్ క్లైమాక్స్ ఉంటుంది చూడండి, అక్కడ వీడికి ఇబ్బంది క్రియేట్ అవుతుంది కొద్దిగా. సో అది వీడు చూసుకోవాలి. అది హ్యాండిల్ చేయగలిగితే చాలు కదా. ఇప్పుడు ఏదైనా విషయం ఉంది, దాన్ని అసలు మనం ఎక్కడైనా ఇరుక్కుంది హ్యాండిల్ చేయలేకపోయామనుకోండి, పని మొత్తం ఆగిపోతుంది. పని ఆగకూడదు. మొదలెట్టాము, ఇక్కడ దాకా తీసుకొచ్చాము. చాలామంది పాపం మొదలు పెట్టలేరు. మొదలు పెట్టలేక కింద మీద అయిపోతుంటారు. అరే నా జీవితం ఏంట్రా, వ్యాపారం మొదలెట్టలేకపోతున్నాను, జాబ్ దొరకట్లేదు. అలా కాదు, మొదలు పెట్టేశారు, అది ఏంటో మధ్యలో ఆగిపోయిందండి, అర్థం కావడం లేదు, నాకైతే దిష్టి తగిలిందండి, ఎవడైతే శని పెట్టాడు, ఏదో చేశాడండి, ఇక్కడ వచ్చి ఆగిపోవడం ఏంటండి, అబ్బా ఇది దాటితే నెక్స్ట్ స్టేజ్కి వెళ్తాను కదా, 10 రూపాయలు కాస్త 100 రూపాయలు అవుతాయి, ఇక్కడ ఆగిపోయానేంటి అబ్బా, ఎవరైనా సాయం చేస్తే బాగుండును, దేవుడా నువ్వు లేవా, నువ్వు ఉంటే నన్ను కాపాడు, ఈ డైలాగులు చెప్తాడు వీడు. కర్మ వీడిది, నిందలేసే దేవుడి మీద. సో మకరం కాబట్టి శివ.
ఎస్. ఇక చివరగా విదేశీ ప్రయత్నాలు, వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు అంటారు వీళ్ళు.
మీరు విదేశీ ప్రయత్నాల గురించి, వివాహ ప్రయత్నాల గురించి చెప్తున్నాను. వివాహ ప్రయత్నాల్లో ఆడవాళ్ళకి సక్సెస్ఫుల్ మ్యారేజెస్ అవుతాయి. ఆడవాళ్ళు కనుక పెళ్లి చేసుకుంటే మంచి హస్బెండ్, సూపర్ సక్సెస్ రావడం అనేది జరుగుతుంది. విదేశీ ప్రయత్నాలు నేను చెప్పినట్టు సేమ్ అదే థీమ్ ప్లే అవుతుంది. అన్నీ సెట్ అయిపోతే కానీ ఎక్కడో మిడిల్లో కొంచెం ఇరుక్కుంటారు. ఆ స్టేజ్ దాటడానికి ట్రై చేయండి, మిగతా అంతా బాగుంటుంది.
ఓకే, ఇక రెమెడీస్ గురించి గురుగారు, ఎక్కువ ఏ ఆరాధన చేసుకోవాలి వీళ్ళు?
మకరం అంటే ఈసారి మీరు శివ ఆరాధన చేసుకుంటే బెటర్. కార్తీక మాసం అంటే శివుడే. మీరే అన్నారు కోటి దీపోత్సవం శివుడికి చేస్తారు. ఆ ఉత్సవంలో పాల్గొనండి. ఎల్బీ నగర్లో చేస్తారనుకుంటా, ఆ ఉత్సవంలో పాల్గొనండి. లేకపోతే మీ ఇంట్లోనే దీపావళి రోజు చిన్న దీపం వెలిగించండి, శివనామ స్మరణ చేయండి. మకరం అంటే శివ, శివ అంటే మకరం. ఓం నమ శివాయ శ్రద్ధతో చేయండి, భక్తితో చేయండి, గట్టిగా చేయండి, అందరికీ వినబడేటట్టు చేయండి. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మీరు ధర్మ మార్గంలో ఉండండి. శివుడు చెప్పేది కూడా అదే, ధర్మం పాటించండి. సక్సెస్ ఫెయిల్యూర్ ఏముందండి, ఫెయిల్ అయితే ఏముంది, మరి రేపు సక్సెస్ వస్తే ఓ గాళ్ళు కాళ్ళు ఎగిరేయొద్దు, రేపు ఫెయిల్ అవుతావు. ఎవడైనా సక్సెస్ తర్వాత ఫెయిల్యూర్, ఫెయిల్యూర్ తర్వాత సక్సెస్. శివుడు చెప్పేది ఏంటంటే, ఎక్కడో పైనుంచి వచ్చి నువ్వు నేల మీద పడ్డావనుకో ఇబ్బంది పడొద్దు, మళ్ళీ నేల నుంచి మళ్ళీ ఆకాశానికి వెళ్తావు. కానీ అతను చెప్పేది ఏంటంటే ముందు నువ్వు ఆకాశంలో ఉండాలి కదా, అసలు నువ్వు కిందనే ఉన్నావు, ఎదగట్లేదంటే అది ప్రాబ్లం. అలా జీవితం ఉండిపోయింది, అసలు ఎదగలేకపోతున్నాను అనేదే ఎందుకు అలా జరుగుతుంది? ధర్మం లేకపోతే అలా నేల మీదే ఉంటాడు. ధర్మం ఉంటే మనిషి ఆకాశంకి వెళ్తాడు, మళ్ళీ కింద పడతాడు, మళ్ళీ పైకి లేస్తాడు. అది జరుగుతుంటుంది ప్రకృతి. చీకటి వెలుతురు, మళ్ళీ చీకటి, మళ్ళీ వెలుతురు. నీలో ఆ ధర్మం అనేది ఉండాలి. సో ధర్మం పాటి, ధర్మం అంటే శివ. సో ఓం నమ శివాయ, శంభో శివ శంభో, ఇవి చేస్తే ఎక్కడో నీ మైండ్ ధర్మం వైపు పోతుంది. ధర్మాన్ని నమ్మండి. ధర్మాన్ని నమ్మితే ధర్మో రక్షతి రక్షిత అంటారు. ధర్మాన్ని నమ్ము చాలు, అది నిన్ను కాపాడుతుంది. All is well, no need to worry, just say ఓం నమ శివాయ.
చాలా బాగా వివరించారు ఈ మకర రాశి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుందనేది. ధన్యవాదాలు గురు.
ధన్యవాదాలు.